తెలుగు కళా సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్న బతుకమ్మ సంబరాలు. నవీ ముంబై వాషిలోని తెలుగు కళా సమితి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన ఎంగిలి పూల బతుకమ్మ వేడుకల్లో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. బతుకమ్మల చుట్టూ తిరుగుతూ, పాటలు పాడుతూ, తేలికపాటి వర్షం మధ్య అక్కడి కమ్యూనిటీలోని మహిళలు ఉత్సాహభరితమైన సామరస్యంతో గుమిగూడారు. అందరూ సరిపోయే చీరలు ధరించి అందమైన పూలతో అలంకరించబడిన బతుకమ్మలను మోస్తూ వచ్చారు. వారి ఆనందకరమైన ఉత్సాహము మరియు అంచెలంచెలమైన ఉత్సాహము చినుకుల్లో కూడా ఈ పండుగను చాలా ప్రత్యేకంగా చేసే భక్తి మరియు సాంస్కృతిక గర్వాన్ని అందంగా ప్రతిబింబించాయి. తెలుగు కళా సమితిలో ఇది వరుసగా 8వ సంవత్సరం బతుకమ్మ వేడుకలు. మరియు ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ ఉత్సవాలు మరియు ఉత్సాహం మరింత బలపడుతున్నాయి. తెలుగు కళా సమితి 2 రోజుల పాటు బతుకమ్మ జరుపుకుంటుంది. అంజలి పూల బతుకమ్మ తరువాత 29 సెప్టెంబర్ సద్దుల బతుకమ్మ కోసం పలు ప్రాంతాల మహిళలు పాల్గొని ఈ సాంప్రదాయాన్ని మరింత చిరస్మరణీయంగా మార్చడానికి పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. ఈ వేడుకల్లో ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, తెలుగు కళా సమితి ఉపాధ్యాయుడు శ్రీ మాదిరెడ్డి కొండారెడ్డి గారు, తెలుగు కళా సమితి ప్రధాన కార్యదర్శి జి సుబ్రహ్మణ్యం గారు, సంయుక్త కార్యదర్శి ఆర్ వెలుగొండరెడ్డి, ఏ ప్రత్యూష, వైదా షేక్, ఏ రాధిక, కె శోభారెడ్డి, కె జానకి, జై సైదులు, వి కృష్ణ యాదవ్, మందపల్లి లక్ష్మణ్ అతిథులు పాల్గొన్నారు. వారితో పాటు మరెందరో మహిళలు, పురుషులు హాజరయ్యారు. పద చూస్తామండి ఈ బతుకమ్మ సంబరాల కొన్ని దృశ్యాలు.
శివుని ముద్దు గుమ్మను, గుమ్మడాకుల నడుమల రూపంగా, చీకటే రంగు పులుముకొని, గౌరీని కళ్ళార చూడగా, కానలో వేల పువ్వులే బతుకమ్మతో బంధమై నిలువగా, కానొచ్చే ఆడతల్లులా, కనులన్నీ చూసే బంగారులా, కోటి కాంతుల పూల బంతులే ధరణి నిండగా, తామరాకుపై తల్లి నవ్వగా, పల్లె పల్లెల్ల వెన్నెల తీయగా, ఊరూరే ఉయ్యాల పాటగా, కొనగండి కోటల, ఆహాహా, కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మందుల పూసరి పందెళ్ళు, కానొచ్చే ఉంగాల తోటలు, తోట బాటల్ల పువ్వుల తోటలు.